ఏం చేస్తున్నామ్మా నువ్వు? అమ్మ ఏం చేస్తున్నావే? అమ్మ ఏం చేస్తున్నావు? తల్లి బంగారి, అమ్మా నా బంగారం, నాతో మాట్లాడదేరా, తాతతో మాట్లాడాలి కదే.
అవన్నీ
ఏయ్.
తాత బొమ్మను హనుమాన్.
ఆ, ఆ.
కానీ చక్కదాను.
అమ్మా.
కానీ చక్కదాను.
గణేష్ ఎక్కడ?
ఇదిగో.
ఓ, అక్కడ గణేష్ అమ్మా. ఓకే ఓకే, నేను చూస్తా ఉండు, తీసుకొని చూస్తా. ఎవరు వేసారా గణేష్?
అమ్మ.
బాగా వేసిందమ్మా.
నేను బుజ్జి గణేష్.
ఆ, ఆ, నువ్వు?
నేను బుజ్జి.
నువ్వు బుజ్జా?
నేను బుజ్జి గణేష్.
నువ్వేం బుజ్జే, అన్నీ సాధించుకుంటావు, ఛేదించుకుంటావు.
బుజ్జి కాదు.
ఆ?
నేను బుజ్జి కాదు.
ఆ, మరేంటి మరి?
పెద్ద.
పెద్ద నువ్వు?
పెద్దదాన్ని.
నువ్వు పెద్దదానివా, పడ్డదానివా?
పెద్దదాన్ని.
పెద్దదానివా? అప్పుడైతే ఏంటి, పెద్దదానివి అయితే ఏంటి ఇప్పుడు?
ఇది బుజ్జి గణేష్ తాత.
అది బుజ్జి గణేషా? ఆ? ఓహో, నువ్వు చెప్తే కానీ అర్థం కాలేదే తల్లి.
ఆ చచ్చి గణేష్ చూడు.
ఆ?
గణేష్ చూడు అక్కడి నుంచి.
ఆ, చూసా, అక్కడి నుంచి గణేష్ని చూసా. నువ్వు ఒక పని చేయి, ఇట్రా, ఇక్కడ నా బొమ్మ ఎయ్, ఇట్రా నా బొమ్మ ఎయ్ ఇక్కడ.
అందుకు?
చూస్తా నా బొమ్మ ఎట్లా వేస్తావు. ఏంటది నువ్వు వేసింది?
తాత బొమ్మ.
తాత బొమ్మ అమ్మా, బాగుందమ్మా.
నానమ్మ బొమ్మేనా?
వెయ్యమ్మా, వెయ్యి. తాత పక్కనే వెయ్యి. నాయనమ్మ బొమ్మ అంటే తాత పక్కనే వెయ్యాలి.
ఓ.
ఉమ్, ఉమ్. ఏమేసావు ఇప్పుడు?
నానమ్మ బొమ్మ.
నాయనమ్మ బొమ్మ బాగుందమ్మా, బాగుంది తల్లి. ఇంకేమొచ్చు నీకు? సున్నా వచ్చా? ఇట్రా, సున్నా వచ్చా? ఒకటి వచ్చా? ఇటు రావే బంగారమ్మ. ఆముక్తమాల్యదా, ఆముక్తమాల్యదా హేషనమ్మా.